Welcome to B six news. ముదిరాజుల పక్షాన కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేసిన న్యాయవాది డి ఎల్ పాండు ముదిరాజ్. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఏదులాబాద్ గ్రామంలో గల చెరువులలో సభ్యత్వం కొరకు ముదిరాజుల పోరాటానికి చెక్ పెడుతూ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం గత ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున తీర్పు వెలువరించడం జరిగింది. ఈ మేరకు మత్స్యకారులకు చెందిన ప్రభుత్వ చట్టాలను అమలుపరిచే విధంగా సంబంధిత ప్రభుత్వ ఉన్నతాధికారులతో ఎక్స్పర్ట్ కమిటీ వేసి మూడు మాసాల్లో సమస్యలకు పరిష్కారం చూపాలని ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. హైకోర్టు ఉత్తర్వులను స్వీకరించిన ప్రభుత్వం ఎక్స్పర్ట్ కమిటీ వేస్తూ ప్రభుత్వ ఉత్తర్వు నెంబర్ అరవై మూడు ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన విడుదల చేసింది. ఈ ఉత్తర్వు ప్రకారం ఐదుగురు సభ్యులతో ఎక్స్పర్ట్ కమిటీ వేయడం జరిగింది. సరైన సమయానికి కమిటీ పని పూర్తి చేయకపోవడంతో ఏదులాబాద్ గ్రామానికి చెందిన ముదిరాజు సంఘం ప్రధాన కార్యదర్శి గట్టుపల్లి భిక్షపతి హైకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు, హైకోర్టు సీనియర్ న్యాయవాది డిఎల్ పాండు ముదిరాజ్ ద్వారా కోర్టు ధిక్కరణ పిటిషన్ చేశారు.
హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను ధిక్కరిస్తున్న అధికారులపై ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన ఎక్స్పర్ట్ కమిటీలో ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అరవై మూడు జీవోలు తీసుకొచ్చి ఐదు మంది ప్రభుత్వ ఉన్నతాధికారులతో ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు ఏర్పాటు చేసిన చీఫ్ సెక్రటరీ గారు, special chief secretary animal husbandry, director fisheries, తర్వాత B C commissioner, additional commissioner S C welfare, అదేవిధంగా additional director office of fisheries గారి ద్వారా ఏర్పడ్డ కమిటీ ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు లోపల తుది తీర్పు ఇవ్వకపోగా ఇవ్వనందున ఏదులాబాద్ ముదిరాజుల పక్షాన గౌరవ ఉన్నత న్యాయస్థానంలో కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేసి, దీనితో పాటు కిలాగన్పూర్ వనపర్తి జిల్లా, చిల్మెడ మెదక్ జిల్లా, కొండ్రికల్ జగిత్యాల జిల్లా, అదేవిధంగా కిలాగన్పూర్ తర్వాత అదేవిధంగా కొండనాగుల ఈ పోలీసు రక్షణలో వీళ్లకు స్కిల్ టెస్టులు నిర్వహించి ఇప్పటికి కూడా వాళ్ళకి సభ్యతలు ఇవ్వనందున కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేయనైనది. ఈ తీర్పు ప్రకారము ఎంతో మంది మత్స్యకారులకు తొంభై ఎనిమిది జీవోలో ఉన్న ఇరవై తొమ్మిది కులాలు, డెబ్బై నాలుగు జీవో ప్రకారము, అదే విధంగా జీవో నాలుగు ముదిరాజు ముత్తరాసి తెలుగు అన్ని ఒకటే అని, అదే విధంగా ముప్పై మూడు ముప్పై మూడు కులాలు చేపలు పట్టే వృత్తిలో ఉన్నందున తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇరవై ఏడు కులాలు ఆంధ్ర ప్రాంతం వెళ్ళిపోవడం జరిగింది. తెలంగాణలో ఉన్న ముదిరాజు, ముత్తరాసి, తెలుగు అన్ని ఒకటే. అదే విధంగా బెస్తా, గూండ్ల, గంగపుత్ర ఈ కులాల మధ్యన ఉన్న సమస్యలను ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేసిన హైకోర్టు ఉత్తర్వులను ధిక్కరిస్తున్న అధికారులపై కోర్టు ధిక్కార పిటిషన్ త్వరలో విచారణకు రానుంది.
Special special chief secretary animal husbandry Ashutosh sorry Sabyasachi Ghosh గారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, అదే విధంగా డైరెక్టర్ ప్రియాంక ఆలా గారు ఐఏఎస్ ఆఫీసర్, అదే బాయా B C commissioner, additional commissioner S C W, అదే విధంగా అడిషనల్ కమిషనర్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఐదు మంది అధికారులపై కోర్టు ధికార పిటిషన్ దాఖలు చేసినందుకు త్వరలో ఇది పిటిషన్ బెంచ్ మీదకి రావడం జరుగుతుందని తెలియజేయనైనది. వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ, అదే విధంగా వివిధ జిల్లాల్లో నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లా, సిద్దిపేట జిల్లా, రామక్కపేట, ఇవన్నీ దుబ్బాక, మిరుదొడ్డి ఈ చట్టాల ప్రకారము ఖచ్చితంగా ముదిరాజులు ఫిషర్మెన్లే కాబట్టి ఖచ్చితంగా గత ప్రభుత్వంలో తీసుకున్న చట్టానికి వ్యతిరేకమైన తీసుకున్న నిర్ణయాలు, జాయింట్ యాక్షన్ కమిటీ చట్టానికి వ్యతిరేకంగా తీసుకున్న కోఆపరేటివ్ చట్టాలకు, అదేవిధంగా జీవోలకు, అదేవిధంగా మత్స్య సొసైటీలకు విరుద్ధంగా తీసుకున్న చట్ట వ్యతిరేకమైన నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ, అదేవిధంగా చట్టానికి అనుకూలంగా ఉన్న చట్టాలను అమలు పరిచి చట్టానికి ధిక్కరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోర్టు వారిని కోరనైనది. డిఎల్ పాండు ముదిరాజ్ ఏదులాబాద్ ముదిరాజుల పక్షాన W P eighteen six ninety two of two thousand twenty ఉమ్మడి ఆనాటి నుంచి గత నలభై సంవత్సరాల నుంచి ఏదులాబాద్ ముదిరాజుల పోరాటాన్ని eighteen six ninety two of two thousand twenty writ petition దాఖలు చేస్తూ ఖచ్చితంగా ముదిరాజులుగా మత్స్యకారులే కాబట్టి వీళ్ళకు కూడా మత్స్య శాఖలో సభ్యత్వాలు ఇవ్వవలసిందిగా గౌరవ ఉన్నత న్యాయస్థానంలో కోర్టు కేసులు ఏనైనది. ఇరవై ఆరు కేసులను క్లబ్ చేస్తూ ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజు గౌరవ ఉన్నత న్యాయస్థానము ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేస్తూ ఎక్స్పర్ట్ కమిటీ మూడు నెలల లోపల ఎక్స్పర్ట్ కమిటీ నిర్ణయం చేస్తూ మూడు నెలల లోపల ఫైనలైజ్ చేయవలసిందిగా గౌరవ ఉన్నత న్యాయస్థానము ఇచ్చిన తీర్పులను ఇప్పటికీ అమలు చేయనందున పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీసు జారీ చేస్తూ ఈ రోజు గౌరవ ఉన్నత న్యాయస్థానంలో పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు భిక్షపతి గారు ఏదులాబాద్ ముదిరాజ్ సంఘం ప్రధాన కార్యదర్శిగా కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేయనైనది. Chief special chief secretary fisheries, fisheries director, D C commissioner, additional director social welfare and additional director fisheries ఐదు మంది అధికారులపై ఉత్తర్వులను అమలు చేయవలసిందిగా కోర్టులో కోర్టు పిటిషన్ దాఖలు చేయనైనది. త్వరలో పిటిషన్ కోర్టు బెంచ్ మీదకి వచ్చి వాదనలు వినిపించడానికి న్యాయవాదిగా నేను రెడీ ఉన్నానని తెలియజేయనైనది.